లైంగిక వేధింపులను కోర్టు రూపొందించింది. డబ్ల్యూఎఫ్ఐ మాజీ చీఫ్ బ్రిజ్పై ఆరోపణలు. భూషణ్ సింగ్ ఢిల్లీలోని రూస్ అవెన్యూ కోర్టు శుక్రవారం తీర్పునిచ్చింది. లైంగిక వేధింపుల ఆరోపణలు, దౌర్జన్యం, మహిళల నమ్రత మరియు నేరపూరిత బెదిరింపు. మాజీ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు వ్యతిరేకంగా డబ్ల్యూఎఫ్ఐ చీఫ్ మరియు బీజేపీ నాయకుడు బ్రిజ్ భూషణ్ ఐదుగురు మహిళలను వేధించినందుకు శరణ్ సింగ్ మల్లయోధులు. అయితే సింగ్ ఈరోజు ఆరోపణలకు సంబంధించి విడుదల చేశారు. ఆరవ రెజ్లర్ చేత తయారు చేయబడింది. అంకుష్ వర్మ సంక్షిప్తంగా.